హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎగ్ masala rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎగ్ masala rice చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము masala egg rice చేసుకోవడానికి స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత నూనె పోసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. దీంట్లోకి మనము ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాము. కొంచెం ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనము గుడ్లను పగలగొట్టుకుందాము. ఇప్పుడు ఇలా గుడ్లను పగలగొట్టుకొని వేపుకోవాలి. ఎగ్ వేగిపోయిందండి. దీంట్లోకి మనము హాఫ్ స్పూన్ కారం వేసుకుందాము. వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ఉడికించిన రైస్ని వేసుకుందాము. అన్నాన్ని వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, అంతా బాగా కలుపుకున్నాక మనకి masala egg rice అనేది రెడీ అయింది. Masala egg rice ready. Please like and subscribe my channel. Thank you friends.